సాయంత్రం పూట వస్తే మాత్రం హాస్పిటల్ ఖాళీ ఉంటుందండి. అంటే ఇంత ఖాళీ ఎప్పుడు ఉండదన్నమాట, కొంచెమైనా జనాలు ఉంటారు. ఈరోజు మాత్రం లేరన్నమాట. అందుకోసమే సాయంత్రం పూట వస్తాము. డే టైంలో వస్తే మాత్రము ఖచ్చితంగా చాలా జనాలు ఉంటారు. టెన్కి వస్తే కూడా మనం ఫోర్కి వెళ్తాము వెళ్ళమో కూడా నమ్మకం ఉండదు, అంతే కదా. ఫోర్ వరకు కూడా మనం వెళ్ళమన్నమాట.
ఒకరోజు రెండున్నర అయింది.
చాలామంది జనాలు ఉంటారు కదా, సాయంత్రం వస్తే సరిపోతుంది అనమాట.
పొద్దున పది గంటలకు వచ్చింది.
లోపలికి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. చిన్ననైతే మెడిసిన్ తీసుకుంటున్నాడు. ఇక్కడ కొంచెం అయితే ఇన్ఫెక్షన్ అయితే ఉందంట. ఒక త్రీ డేస్ వరకు మాత్రం ఒక జెల్ అయితే ఇచ్చినారు. ఆ జెల్ అయితే అప్లై చేయాలి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు డాక్టర్ అట్లా చూపిస్తారని. నార్మల్గానే ఉంది నార్మల్గానే ఉంది అనుకున్నాం. ఇక మనం కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలన్నమాట. బాబు ఏడుస్తాడు కదా ఏడుస్తాడు కదా అనుకుంటే చాలా ప్రాబ్లం అయితే అయింది. నార్మల్గా మెడిసిన్ ఫోన్పే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. బాబుకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సంతోషం వచ్చిందిలే అనుకునే లోపే అన్ని బాధలు వస్తానే ఉంటాయి. రోజు సంతోషంగా ఏం ఉండరు కదా అందరూ. ఈ రోజు అయితే మా బాబుకు బాగాలేదు, హాస్పిటల్కి అయితే పోవాలా. చూడండి,
యథాంశం అయితే రెడీ చేసినారు. పొద్దు నుంచి అయితే చాలా నీరసంగా ఉన్నాడండి.
రానైనా
అస్సలు అయితే అన్నమే తినలేదు.
అన్నమే తినట్లేదు అసలు. బాగా తినే పిల్లలు ఇట్లా తినకోకుండా ఉంటే భయం వేస్తుంది కదా ఎవరికైనా, అందుకే హాస్పిటల్కి అయితే పోతున్నాం.
మోషన్స్ అవుతున్నాయండి, మోషన్స్ అవుతున్నాయి, ఫీవర్ వస్తుంది, జలుబు, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. పోదామా నాయన, పోదామా? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మొన్నటి వరకు ఏమో ఫీవర్ ఎక్కువ వచ్చింది, అది తగ్గిందిలే అనుకునే లోపు మోషన్స్ పట్టుకున్నాయి. ఇక
ఫస్ట్ ఏమో పాపకు వచ్చింది ఫీవర్, పాపకు వచ్చి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వీడికి వచ్చింది. మొన్న ఫీవర్ తగ్గిందిలే అనుకునే లోపు మళ్ళీ మోషన్స్ అయింది.
ఇక ఒకదాని ఇంకొకటి
అసలు ఏం బయట ఫుడ్ కూడా పెట్టలే, ఇంట్లో ఫుడ్డే పెట్టేది. కానీ వేడికి కూడా అవుతున్నాయని మేమైతే అనుకుంటున్నాం, కానీ తీసుకోలేదు.
ఎక్కువ బయటికి బయటికి కూడా తీసుకుపోము.
వేడి వేడి మోషన్స్ అనుకుంటే అవి కూడా కాదు, బయటికి పోం కాబట్టి ఇంట్లో ఉండి ఉండి కూడా అట్లుంటది కదా, బయటికి ఎక్కడ తిప్పేయలేదు, ఎండలు అట్లున్నాయి కాబట్టి.
ఎందుకంటే తాటి బెల్లం కూడా అంటే వాటర్లా చేసి జావలా చేసి అట్లా అయితే తాగిపిస్తున్నాం. ఎందుకంటే వేడి చేయకుండా ఆ సగ్గు బియ్యం అట్లా తినిపిస్తున్నాం. తీసుకొచ్చారన్న వాడు నీ దగ్గరికి వస్తాడంట. చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది ఉందండి. ఒక సంతోషం వచ్చింది అనుకునే లోపు ఒక ప్రాబ్లం వస్తానే ఉందన్నమాట. అది మన చేతిలో ఏం లేదు కదా, అంత దేవుడి నిర్ణయం ఉంటుంది.
డాడీకి చూపి.
యథాంశి టోప్ పెట్టుకున్నాడే, అమ్మా మా యథాంశి టోప్ పెట్టుకున్నాడు చూడండి. పొద్దు నుంచి అయితే చాలా నీరసంగా ఉన్నాడండి, చాలా
అసలు అన్నమే తినట్లేదు, ఏం
అసలు చెయ్యే దిగడం
ఆ
పెట్టినా తినదు.
లేదు.
వామిటింగ్ కూడా ఎక్కువ అయిపోతుంది. ఏదన్నా తినిపించగానే వామిటింగ్ అయిపోతుంది.
ఎవరో ఒకరు ఎత్తుకొని ఉండాలి నాన్ స్టాప్ గా.
ఆ ఇక హెల్త్ బాగాలేనప్పుడు పిల్లల దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సంఖ దిగట్లేదండి, ఎత్తుకొనే ఉండాలి, ఎత్తుకొనే ఉండాలి.
ఎవరి పిల్లలు అయినా అట్లే, జ్వరం వచ్చినా ఏమో
అదో అంటే ఇట్లా బయటికి బయటికి చూపిస్తాడు, బయటికి పోవాలన్నా బాగలేని పిల్లల్ని బయటికి ఏం తీసుకోవాలని తీసుకోవాలి.
అట్లా బయటికి పోవాలి. ఏం చేస్తాం బయటికి అయితే, ఎక్కువ అయితే బయటికి ఏం తీసుకోపోమండి. ఇక సాయంత్రం టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుంది హాస్పిటల్ అని ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. అందుకోసమే బ్లాగ్ అయితే చేపిస్తాను.
ఎక్కువ మేము సాయంత్రం పూటలే పోతాము, ఎందుకంటే ఎవరు ఉండరు కాబట్టి తొందరగా చూపించుకొని రావచ్చు. పొద్దున అయితే చాలా మంది ఉంటారు, టోకన్లు ఎక్కువ ఉంటాయి.
టోకెన్లు ఎక్కువ ఉంటాయి. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ డేలోనే, అంటే మార్నింగ్ పూటనే వస్తారనమాట. మేము చాలాసార్లు మార్నింగ్ వెళ్ళాం కాబట్టి చాలా వరకు ప్రాబ్లం అయిందండి. అందులో సమ్మర్ అంటే ఇంక అక్కడికి పోయిన తర్వాత ఉడక గిడక పిల్లలు అయితే అసలు ఉండలేరు అనమాట. మనం ఎంత సేఫ్ సైడ్గా వాటర్ తీసుకెళ్ళినా ప్రతి ఒక్కటి కూడా తీసుకెళ్ళినా వాళ్ళైతే అక్కడ ఉండలేరు. ఆ ఫ్యాన్ల గాలికి ఆ ఉడక ఎక్కువ ఉంటుంది కాబట్టి,
ఎంత చల్లగా ఉన్నా కూడా అట్లా ఉండలేరు.
మనుషులు ఉన్నా కొద్దీ ఉడక ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకోసం సాయంత్రం టైం కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఒక అరగంట గంటలో రావచ్చు. మార్నింగ్ వెళ్తే మాత్రం పదికి వెళ్తే ఒంటి గంటకు, రెండుకు, మూడుకు వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. చిల్లర తీసుకున్నా వచ్చిన నేను ఫోన్ కూడా తీసుకుంటున్నా, ఫైల్ తీసుకుంటున్నా.
తీసుకున్నా.
నేను చూడు టవల్ పట్టుకొని తిరుగుతానే ఉన్నానండి పాపం. లతకైతే ఒకరిని చూసుకునే వరకు ఒకరి, ఒకరిని చూసుకునే వరకు ఒకరి, అది ఎందుకు ఇబ్బంది అవుతుందో ఏమో, దేనివల్ల ప్రాబ్లం అవుతుందో ఏమో ఏం తెలుస్తలేదండి. డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో ఏం ప్రాబ్లం లేదని అంటున్నారు. అంటే ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ ఏం లేవు, ఇది నార్మల్గా వచ్చే ఫీవర్సే అని అంటున్నారు. మోషన్స్ ఉన్నట్టుండి అట్లా రా అంటే ఉన్నట్టుండి మోషన్స్ పట్టుకోవడము, వామిటింగ్, ఏం తిన్నా కూడా అది వామిటింగ్ చేస్తున్నాడండి. ఏమో అండి, ఇంతకుముందు అయితే బాగున్నాడండి, అబద్ధం చెప్పొద్దు. ఆ లతతోటి ఆ ఫుడ్ బ్లాగ్స్ చేసినప్పుడు అయితే చాలా బాగున్నాడు. చాలా మంది కూడా ఫుడ్ వీడియోలో పిల్లల్ని చూపించకండి ఫుడ్ తినేదని అన్నారు. మేము ఏం చేసినామంటే మనం
చేసిన తర్వాత మళ్ళీ అంటారు కదా తిని మీరు తినిపిరు వరకు చేసి పెడతారని, అందుకోసమే నేనైతే వాళ్ళకి ఏది చేసినా తినిపిస్తా.
ఆల్రెడీ లతను హాస్పిటల్లో కూడా అడిగినారు ఇంతకుముందుకు వెళ్ళినప్పుడు, అవన్నీ మీ పిల్లలకు తినిపిస్తారా అని.
తినిపిస్తారా అని అడిగినారు, తినిపించేది
వీడియోలో తినిపిస్తేనే తినిపిస్తారా అని అడిగినప్పుడు ఇంకా తినిపించకుండా ఉంటే ఇంకేమన్నా ఉందా అండి?
లేదు, నేను
ఆ తినిపించడం వల్ల అట్లా పిల్లలని బయటికి తీసుకెళ్ళి అట్లా పిల్లలని తినిపించేది ఎవరి ముందర చూపించొద్దట.
లేకపోతే ఏడుస్తున్నాడు.
మేము ఏకంగా వీడియోలో పెట్టాం. అంటే వాళ్ళ తప్పని కాదు, మన తప్పని కాదు, అట్లా పెట్టొద్దంట.
ఆహా మన పిల్లలు మన పిల్లల ఆరోగ్యం ఎట్లుందో వాళ్ళ పిల్లలు కూడా ఆరోగ్యం అట్లే ఉండాలని ఏదైనా చిన్న వంట చేసినా కూడా నేనైతే వీడియో చేసి పెట్టినాను. కానీ అట్లా జరుగుతుంది.
ప్రాబ్లం అయింది, ఏం చేస్తాను చెప్పండి. దానికి మన చేతిలో
మళ్ళీ ఏం వేసింది లేదు, వాళ్ళకి పడేటివే చేస్తాను అవి కూడా. ఇట్లా అయింది కదా ఏమో ఒకసారి డాక్టర్ని అడిగేసి వస్తే సరిపోతుంది కదా అని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం.
అంటే డైజెషన్ కానివి ఏమన్నా బయట నుంచి తీసుకొచ్చినవి ఏమీ తీసుకురాము. నార్మల్ ఫ్రూట్స్ అండి, ఇంట్లో తయారు చేసిన ఫుడ్ మాత్రమే. అంటే చిన్నపిల్లలకు ఆల్మోస్ట్ ఇంట్లోనే పెడతారు ఎవరైనా కానివ్వండి. కానీ ఇట్లా అవడం ఎందుకో, వెదర్ చేంజ్ అంటే వెదర్ చేంజ్ కూడా కాదు, మనం సమ్మర్లోంచి ఇంకా వేరే దానిలో కూడా మనం చేంజ్ అవ్వలేదు.
ఎక్కడ ప్రయాణాలు కూడా ఎక్కడేం పోలేదు మేము.
మొన్న ఆడికి పోయి వచ్చినాంలే, పెళ్ళికి ముందు మనం మొక్కులు తీసుకోవాలి కాబట్టి ఆడికైతే పోయించినామండి.
ఆ ఆటికి ఆటికొక్కటే, అది కూడా దేవుని దగ్గరికే పోయిండేది, ఎక్కడా పోలేదు.
పొద్దున పోయినాం, సాయంత్రానికి వచ్చేసినామండి.
సాయంత్రం సాయంత్రానికి వచ్చేసింది.
అది ఏం లేట్ ఏం కాలేదు, ఏమో అక్కడ ఏం బయట వస్తువులు ఏం తినింది లేదు, చేసింది లేదు. ఇట్లా ప్రాబ్లం జరగడం. మమ్మీగా ఓ మమ్మీ పాలన్నీ విండేస్తుంది చూడు మమ్మీగాడు. ఏం తల్లి అట్లా చేయొద్దు మమ్మ.
ఏంది మమ్మీ?
ఏం మా
మమ్మీ హాయ్ చెప్పినావా నువ్వు? దా ఇటు చూడు
ఏంది పోదామా?
పోదా.
మమ్మీ. మమ్మీ
మమ్మీ లేచి హాయ్ చెప్పు.
ఆ పాప ఆడుకుంటుందిలే బిజీగా.
Helen
Bye mummy, bye bye bye.
bye చెప్తున్నాడు Mummy. Thanks, bye చెప్తున్నాడు.
Thanks bye చెప్తున్నాడండి. మమ్మీ గారు మాత్రం ఫైల్ కోసం ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడ ఉంది. ఇక్కడ మమ్మీ,
దా మమ్మీ ఇటు చూడు. దా మమ్మీ మమ్మీ
అదిగా మమ్మీగా, అగా మమ్మీ అగా.
మమ్మీ
హాయ్ చెప్పు.
లేదు ఆడుకుంటుంది బాగా.
చూడలే, దాన్ని చూస్తుంది రిపోర్ట్.
ఫైల్ కావాలటండి, ఆడుకుంటుంది. దిది తెలుగు కంటే ఇది హిందీ కూడా వస్తుందా?
ఆ,
తమిళ్ కూడా వస్తుందా?
ఆ,
మలయాళం వస్తుందా?
ఉమ్.
పాపము వాడు అంటే అటు ఇటు రాకపోతే నడవకపోతే చేయబట్టి గుంజుతుంది అసలు. వాడు ఏడుస్తానే ఉన్నాడు అనమాట.
ఏనైనా ఏనైనా
గుంజుతుంది
అంటే ఇద్దరు కలిసి ఆడుకునే వాళ్ళు, వాడు కొంచెం ఆడుకోకపోయేసరికి ఆడుకుందాం రా అన్నట్టుగా పిలుచుకుంటుంది అనమాట, చేయబట్టుకొని అట్లా.
గుంజుతుంది అంటే ఆ చాలా గుంజుతుంది వాడు, అసలు కేకలు పెడుతున్నాడు, వాడిని గుంజుకోపోతుంది అనమాట కదా మమ్మీ. ఎందుకు మమ్మీ, తమ్ముడికి బాగాలేదు కదా మమ్మీ. ఇక లేట్ చేయకుండా అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. యథాంశ్
చూసానా?
యథాంశ్ రా, యథాంశ్ రా.
హాయ్ అన్నయ్య, పద. హాయ్ అన్న, పద.
సాయం సాయంత్రం పూట వస్తే మాత్రం హాస్పిటల్ ఖాళీ ఉంటుందండి.
లేడీ.
అంటే ఇంత ఖాళీ ఎప్పుడు ఉండదన్నమాట, కొంచెమైనా జనాలు ఉంటారు. ఈరోజు మాత్రం లేరన్నమాట. అందుకోసమే సాయంత్రం పూట వస్తాము. డే టైంలో వస్తే మాత్రము ఖచ్చితంగా చాలా జనాలు ఉంటారు. టెన్కి వస్తే కూడా మనం ఫోర్కి వెళ్తాము వెళ్ళమో కూడా నమ్మకం ఉండదు, అంతే కదా. ఫోర్ వరకు కూడా మనం వెళ్ళమన్నమాట.
ఒకరోజు రెండున్నర అయింది.
చాలామంది జనాలు ఉంటారు కదా, సాయంత్రం వస్తే సరిపోతుంది అనమాట.
పొద్దున పది గంటలకు వచ్చి.
ఇప్పుడు లోపలికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను నేను. ఎందుకంటే హాస్పిటల్కి ఎప్పుడు వచ్చినా కూడా చాలామంది జనాలు ఉన్నారు కాబట్టి నేను బ్లాగ్ ఎప్పుడు కంటిన్యూ చేయలేదు. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడతారు, చాలామందికి వీడియోలో కనబడడం ఇష్టం ఉండదు కాబట్టి నేను బ్లాగ్ ఎప్పుడు తీయలేదన్నమాట. ఎప్పుడు తీసినా చిన్న చిన్న బిట్స్ మాత్రమే తీస్తాను అనమాట. ఈరోజు మాత్రం ఎవరు లేరు కాబట్టి ఇంత ఖాళీగా ఉంది. అసలు నార్మల్గా అయితే ఈ హాస్పిటల్ ఇంత ఖాళీగా ఉండడం ఇదే ఫస్ట్ టైం అనమాట. రాగానే వెళ్ళిపోతున్నాం అనమాట క్యూలోకి. లోపలికి అయితే వెళ్ళేసి వచ్చాం అనమాట. చిన్ననైతే మెడిసిన్ తీసుకుంటున్నాడు ఈడ. కొంచెం అయితే ఇన్ఫెక్షన్ అయితే ఉందంట. ఒక త్రీ డేస్ వరకు మాత్రం ఒక జెల్ అయితే ఇచ్చినారు, ఆ జెల్ అయితే అప్లై చేయాలి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు డాక్టర్ అట్లా చూపిస్తారని. నార్మల్గానే ఉంది నార్మల్గానే ఉంది అనుకున్నాం.
ఇంకా మనం కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలన్నమాట. బాబు ఏడుస్తాడు కదా ఏడుస్తాడు కదా అనుకుంటే చాలా ప్రాబ్లం అయితే అయింది. నార్మల్గా మెడిసిన్ మూడు తొమ్మిది ఫోన్పే
మూడు తొంభై. ఇదెంత? Two point five M L.
దానిపైన రాసి ఉంటుంది చూడు, రాసినారా? వద్దు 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 పోదామా? ఒకటి అనుకుంటే ఒకటి సింపుల్గా అయిపోయిందిలే అనుకుంటే ఇంకొక ప్రాబ్లం క్రియేట్ అయిందనమాట. అంటే మనకు డాక్టర్ చెప్పే వరకు తెలియదు కదా, నార్మలే అని అనుకున్నాము. జెల్ ఇచ్చినారు, టానిక్ ఇచ్చినారు.